మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ముంబై నటి జిత్వాని వేధింపుల కేసులో ఐపీఎస్ అధికారులు విశాల్ గున్ని, కాంతి రాణా టాటా దాఖలు చేసిన క్వాష్ పిటిషన్లపై కాసేపట్లో హైకోర్టులో విచారణ జరగనుంది. హైకోర్టు ఆదేశాల మేరకు ఇద్దరు ఐపీఎస్లకు సిఐడి నోటీసులు ఇవ్వనుంది. జత్వానీ కేసులో ఇప్పటికే పీఎస్ఆర్ను అరెస్టు చేయగా కస్టడీ తర్వాత సిఐడి అధికారులు నోటీసులు ఇచ్చారు. విచారణ అనంతరం కోర్టు ఉత్తర్వులను అనుసరించి ఇద్దరు ఐపీఎస్ అధికారుల విచారణలో సిఐడి తదుపరి చర్యలు చేపట్టనుంది. ముంబై నటి జత్వాని వేధింపుల కేసులో ఐపీఎస్ అధికారులు విశాల్ గున్ని, కాంతి రాణా దాఖలు చేసిన క్యాష్ పిటిషన్లపై కాసేపట్లో హైకోర్టులో విచారణ జరగనుంది. హైకోర్టు ఆదేశాల మేరకు ఇద్దరు ఐపీఎస్లకు సిఐడి నోటీసులు ఇవ్వనుంది. జత్వానీ కేసులో ఇప్పటికే పీఎస్ఆర్ను అరెస్టు చేయగా కస్టడీ తర్వాత సిఐడి అధికారులు నోటీసులు ఇచ్చారు. విచారణ అనంతరం కోర్టు ఉత్తర్వులను అనుసరించి ఇద్దరు ఐపీఎస్ అధికారుల విచారణలో సిఐడి తదుపరి చర్యలు చేపట్టనుంది. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీనివాస్ ఫోన్లైన్లో అందిస్తారు. శ్రీనివాస్, రెడ్డిగా ముంబై నటి జత్వాని వేధింపుల కేసు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీనివాస్ ఫోన్లైన్లో అందిస్తారు. శ్రీనివాస్, ముంబై నటి జత్వాని వేధింపుల కేసులో ఐపీఎస్ అధికారులు విశాల్ గున్ని, కాంతి రాణా దాఖలు చేసిన క్వాష్ పిటిషన్లపై కాసేపట్లో హైకోర్టులో విచారణ జరగనుంది. ఈ విచారణకు సంబంధించి మీ దగ్గర ఉన్న డీటెయిల్స్ ఏంటి శ్రీనివాస్?
ఎప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కలకలం కలిగించినటువంటి ముంబై నటి జత్వాని వేధింపుల కేసులో ఈ రోజు మిగిలినటువంటి ఇద్దరు కేసులు ఎవరైతే ఇన్వాల్వ్మెంట్ ఉన్నారనేసి అధికారులు ఆరా చెప్తున్నారో ఇద్దరు ఐపీఎస్ అధికారులు విశాల్ గున్ని అలాగే కాంతరాణ టాటా వీళ్ళిద్దరికీ కూడా సిఐడి అధికారులు నోటీసు ఇచ్చేందుకు ప్రిపేర్ అవుతున్నారు. అయితే దీనికి సంబంధించి గతంలోనే అంటే మూడు రోజుల క్రితం సిఐడి అధికారులు నోటీసులు ఇవ్వగా హైకోర్టులో తను వేసిన క్వాష్ పిటిషన్ పెండింగ్ లో ఉండి పిటిషన్ హైకోర్టు విచారణ అనంతరం విచారణకు హాజరవుతామని కూడా ఇద్దరు ఐపీఎస్ అధికారులు సిఐడి అధికారులకు చెప్పడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో వీళ్ళిద్దరు ఐపీఎస్ అధికారులు ముందస్తు బెయిల్ కోసం అట్లాగే చేసినటువంటి క్వాష్ పిటిషన్ కి సంబంధించి ఈ రోజు హైకోర్టులో విచారణ జరిగి మరి వ్యక్తం కాసేపట్లో విచారణ జరగనుంది. విచారణ అనంతరం కూడా హైకోర్టు ఏ నిర్ణయం తీసుకుంటుంది, ఎలాంటి ఆదేశాలు జారీ చేస్తుందో చూసిన అనంతరం కూడా ఈ విచారణ అనంతరం కూడా సిఐడి అధికారులు వీళ్ళ ఇద్దరు ఐపీఎస్ అధికారులకు కూడా నోటీసులు ఇచ్చేందుకు కూడా సిద్ధమైంది. అయితే ఈ కోర్టులో క్వాష్ పిటిషన్ పెండింగ్ లో ఉందని తర్వాత విచారణకు హాజరయ్యేందుకు కూడా వస్తామని మొన్న ఈ ఇద్దరు ఐపీఎస్ కూడా సిఐడి అధికారులకు చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఈ రోజు ఈ ఏపీ హైకోర్టులో ఈ జత్వాని వేధింపుల కేసుకు సంబంధించి ఇద్దరు ఐపీఎస్ అధికారులు విశాల్ గున్ని, కాంతిరాణా వీళ్ళిద్దరూ వేసినటువంటి ఈ క్వాష్ పిటిషన్ క్వాష్ పిటిషన్ ను విచారించనున్నారు. మరోవైపు ఈ కేసుకు సంబంధించి వీళ్ళిద్దరికీ నోటీసులు ఇచ్చేందుకు కూడా మూడు రోజుల క్రితమే సిఐడి అధికారులు ప్రిపేర్ అయినట్లు తెలుస్తా ఉంది. సీతారామాంజనేయులు ఇచ్చినటువంటి సిఐడి కస్టడీలో ఇచ్చినటువంటి సమాచారం ఆధారంగా వీళ్ళిద్దరు ఐపీఎస్ ఇన్వాల్వ్మెంట్ కూడా ఉందని ఒక నిర్ధారణకు వచ్చిన తర్వాత వీళ్ళిద్దరికీ కూడా సిఐడి అధికారులు నోటీసులు ఇచ్చేందుకు సిద్ధమయ్యారు.
Right, thank you Srinivas.